నువ్వు వైఎస్ఆర్ జగన్కి మేము ఓట్లు వేయాలంటే ఫస్ట్ మనకేం పల్లె, మందు రేటు తగ్గిస్తే చాలు. తాగావనా?
నిన్న థర్టీ ఫస్ట్ వచ్చి సెట్టింగ్ ఫుల్ సెట్టింగ్ అంతా హవా ఫుల్ తాగేసాం. ఈ జగన్ మామయ్య వల్ల మందు బాగా దొరికింది.
మందు బాగాలేదన్నా, కొంచెం మందు మార్చమన్నా.
రాత్రి రాత్రి అయితే మందు బాగా దొరికింది మాకైతే, ఫుల్గా హవా చేసేసాం. మా ఊర్లో అయితే రచ్చ రచ్చగా డ్యాన్స్లు గీస్లు డీజే గీజే బాగా ఇది చేసేసాం.
మందుతోనే ఇయర్ బాగుందంటారా?
ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఈరోజు ఫస్ట్ డే అయిపోయింది, నెక్స్ట్ డే ఎలా ఉందో చూస్తే. I can see is
అది అది లాస్ట్ ఇయర్ ఎండ్ అయ్యి ఇయర్ స్టార్ట్ అయ్యి ఫస్ట్ డే మీకు ఎలా గడిపింది ఇది?
తాగామన్నా అంతా
ఈరోజు అంతా ఫుల్ హ్యాపీ మేము.
అందరం తాగామన్నా.
ఏమే
పొద్దున
పోయినసారి నేను న్యూ ఇయర్ రోజు ఖాళీ రిపోయింది నాకు.
న్యూ ఇయర్ రోజు కాదురా, థర్టీ ఫస్ట్ నైట్. అది కానీ చెప్పరా.
ఆ రోజు ఫుల్ తాగా. మీరు మీటాలు పెట్టబోగనా మళ్ళీ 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 పెడతారా?
అది పెడతాం,
పెట్టుకోండి. కానీ చూపి చూపి దో అన్నా, నువ్వు వైఎస్ఆర్ జగన్కి మేము ఓట్లు వేయాలంటే ఫస్ట్ మనకేం పల్లె, మందు రేటు తగ్గిస్తే చాలు.
అది ఒక్కటి చాలంటారా?
I will see see
అంటే రాజ రాజధాని లేకపోయినా బయట సరుకుల రేట్లు పెరిగినా పర్లే, ఓన్లీ మందు రేటు తగ్గితే చాలంటారు.
దో మీరున్న పల్లె ఎవరున్నా పల్లె, మందు కావాలా ఫస్ట్. అది అమ్మాయిలే కదా బాధ పెట్టేది. ఒక అమ్మాయి కానీ నంబర్ రేట్ లేదన్న ఏం చేయాలా చెప్పండి. మా టైం లేదు తిరగడానికి, అంతే. టైం ఉంటే అమ్మాయిలు ఏందే I will see. గమ్మున్నాయినా నేనే బీటెక్ పాస్ అయినవాడు, టెన్త్ ఫైల్ అని మా ఫ్రెండ్స్ చూపిండి కొంత చూపిండి చూపించండి మీడియా.
ఓకే ఓకే,
నువ్వు వైఎస్ఆర్ జగన్కి మేము ఓట్లు వేయాలంటే ఫస్ట్ మనకేం పల్లె, మందు రేటు తగ్గిస్తే చాలు. తాగావనా?
నిన్న థర్టీ ఫస్ట్ వచ్చి సెట్టింగ్ ఫుల్ సెట్టింగ్ అంతా హవా ఫుల్ తాగేసాం. ఈ జగన్ మామయ్య వల్ల మందు బాగా దొరికింది.
మందు బాగాలేదన్నా, కొంచెం మందు మార్చమన్నా.
రాత్రి రాత్రి అయితే మందు బాగా దొరికింది మాకైతే, ఫుల్గా హవా చేసేసాం. మా ఊర్లో అయితే రచ్చ రచ్చగా డ్యాన్స్లు గీస్లు డీజే గీజే బాగా ఇది చేసేసాం.
మందుతోనే ఇయర్ బాగుందంటారా?
ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఈరోజు ఫస్ట్ డే అయిపోయింది, నెక్స్ట్ డే ఎలా ఉందో చూస్తే. I can see is.
అది అది లాస్ట్ ఇయర్ ఎండ్ అయ్యి ఇయర్ స్టార్ట్ అయ్యి ఫస్ట్ డే మీకు ఎలా గడిపింది ఇది?
తాగామన్నా అంతా
స ఈ రోజంతా ఫుల్ హ్యాపీ మేము.
అందరం తాగామన్నా.
ఏమే
పొద్దున్న
పోయినసారి నేను న్యూ ఇయర్ రోజు ఖాళీ రిపోయింది నాకు.
న్యూ ఇయర్ రోజు కాదురా, థర్టీ ఫస్ట్ నైట్ అది కానీ చెప్పరా.
ఆ రోజు ఫుల్ తాగా. మీరు మీటాలు పెట్టబోగనా మళ్ళీ మళ్ళీ మళ్ళీ
కానీ కానీ
అది పెడతాం,
పెడతారా? పెట్టుకోండి కానీ.
ఏం కాదులే.
దో అన్నా, నువ్వు వైఎస్ఆర్ జగన్కి మేము ఓట్లు వేయాలంటే ఫస్ట్ మనకేం పల్లె, మందు రేటు తగ్గిస్తే చాలు.
అది ఒక్కటి చాలంటారా?
I will see see
అంటే రాజ రాజధాని లేకపోయినా బయట సరుకుల రేట్లు పెరిగినా పర్లే, ఓన్లీ మందు రేటు తగ్గితే చాలంటారు.
దో మీరున్న పల్లె ఎవరున్నా పల్లె, మందు కావాలా ఫస్ట్.
రెండు రెండు.
అది అమ్మాయిలే కదా బాధ పెట్టేది. ఒక అమ్మాయి కానీ నెంబర్ రేట్లేదన్న ఏం చేయాలా చెప్పండి. మా టైం లేదు తిరగడానికి, అంతే. టైం ఉంటే అమ్మాయిలు ఏందే I will see. గమ్మున్నాయినా నేనే బీటెక్ పాస్ అయినవాడు, టెన్త్ ఫైనల్ మా ఫ్రెండ్స్ చూపిండి కొంత చూపిండి చూపించండి మీడియా కొంచెం.
Okay okay.